ఓం Sri Alaghanatha Parabrahmane Namaha. అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వాతి. అందరికీ శుభ శనివారము. నేను ఈరోజు శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకున్నాను. అలాగే నేను ముందు వీడియోలో చెప్పిన విధంగా మాకు ఈ బుధవారము స్వామివారి సేవా భాగ్యం అయితే కలిగింది. సో ముందుగా మేము మంగళవారము కాళహస్తికి వెళ్ళి అక్కడ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నాము. స్వామివారి ప్రదోషకాలంలో దర్శనానికైతే వెళ్ళామండి. సో స్వామివారి హారతులు, అలాగే మంత్రపుష్పము, అభిషేకము అన్నీ చక్కగా చూసామండి. తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. స్వామివారి సేవ, సహస్ర దీపాలంకరణ సేవ చూసాము. అలాగే స్వామివారి దర్శనం చేసుకున్నాము బుధవారము. అలాగే గురువారం గురు పౌర్ణమి సందర్భంగా మేము అలివేలు మంగాపురము మరియు శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే జరిగిందండి. ఈ మూడు చాలా చక్కగా జరిగాయి. అలాగే స్వామివారి దర్శనం తర్వాత, తిరుమల వెంకటేశ్వర స్వామివారి దర్శనం తర్వాత మా నాన్నగారి వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారము నేనైతే నాన్నగారి వాళ్ళ ఇంటికి అనగా అమ్మగారి వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి వాళ్ళ ఆచారం ప్రకారము సో మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగాక మనము తీసుకొచ్చిన తిరుమల లడ్లు, అలాగే పొంగలి నైవేద్యం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని పొంగలి, లడ్లు, టెంకాయ అందరికీ పంచిపెట్టాలండి. సో మేము ఈరోజైతే స్వామివారికి నైవేద్యంగా పొంగలి, టెంకాయ మరియు అరటిపళ్ళు, వడపప్పు, పానకము, క్షీరము నైవేద్యంగా పెట్టుకున్నాము. సో నైవేద్యంతో పాటు పిండి దీపారాధన కూడా ఖచ్చితంగా చేయాలి. సో పిండి దీపారాధన చేసి నైవేద్యం పెట్టుకుని అందరికీ ప్రసాదం పంచిపెట్టాము. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం, కాళహస్తి దర్శనం, అలివేలు మంగాపురం దర్శనం, అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం అన్నీ చాలా చక్కగా జరిగాయండి. మాకు మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదములండి.